హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే టేస్టీ రెసిపీ చేయబోతున్నా. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. వంకాయ కొత్తిమీర టమోటో పచ్చిమిర్చి పచ్చడి చేయబోతున్నా. ఇంట్లో అయితే కొద్దిగా కొత్తిమీర, రెండు వంకాయలు, మూడు టమోటాలు, కొన్ని పచ్చిమిర్చి ఉన్నవి. ఇవైతే కర్రీ కన్నా పచ్చడే టేస్ట్ బాగుంటుంది కదా అని పచ్చడి చేస్తున్నా. అలాగే కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలని పచ్చిమిర్చిని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. కట్ చేయకుండా ఫ్రై చేస్తే ఇవి పేలుతాయి అన్నమాట. అలాగే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి అయితే ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్లో తీసుకుని ఇవన్నీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత రెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చడి తాలింపు వేసుకుందాం. పచ్చడి తాలింపు పెట్టడం కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
చూసారా, నోరూరించే టమోటో కొత్తిమీర వంకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. నోరూరించే టమోటో పచ్చిమిర్చి వంకాయ కొత్తిమీర పచ్చడి రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.